Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి వ్యాలంటైన్స్ డే రోజు వీడియో అండి. ఆల్రెడీ thumbnail చూసి మీరు ఓపెన్ చేసి ఉంటారు. వ్యాలంటైన్స్ డే రోజు అందరూ సరదాగా ఏదైనా పార్టీకి లేదంటే ఫంక్షన్ కి లేకపోతే సరదాగా రెస్టారెంట్ కి వెళ్తే మా హస్బెండ్ చూడండి ఎక్కడికి తీసుకువెళ్ళారో. ఏలూరులో హోలీ ల్యాండ్ అని ఒక ప్లేస్ ఉంది. సో ఇప్పటి వరకు మేము ఎవరమైతే వెళ్ళలేదు, మా హస్బెండ్ కూడా వెళ్ళలేదు. హోలీ ల్యాండ్ అనే ప్లేస్ బాగుంటది, సరదాగా ఎంజాయ్ చేయడానికి తిరగడానికి బాగుంటది అని చెప్పారని అక్కడికైతే వెళ్ళాము. ఎంట్రీ నుండి ఎగ్జిట్ వరకు హోలీ ల్యాండ్ అనేది ఎలా ఉంది ఏంటి ప్రతిదీ కూడా వీడియోల మీద షేర్ చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. లోపలికి ఎంటర్ అయిపోయామండి. ఎంటర్ అయిన వెంటనే ముందు మనం టికెట్ తీసుకోవాలి. లోపలికి వచ్చేసామండి. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ హోలీ ల్యాండ్ కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ మ్యాటర్స్ అన్ని కూడా ఇలా పెట్టారు. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఇది ఓపెన్ చేసి ఉంటదని, ఏ టైంలో పూజలు జరుగుతాయి ఇలాంటివన్నీ కూడా ఇక్కడ నోట్ చేసేసి ఉన్నాయి. ఒకవేళ వెళ్ళే వాళ్ళు చూస్తారని ఇది కూడా షేర్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత టికెట్స్ తీసుకోవాలి. ఆ ఒక్కొక్కరికి థర్టీ రూపీస్ అండి టికెట్. మీరు ఎంతమంది వెళ్తే అన్ని థర్టీస్ తీసుకుని మీరు లోపలికైతే ఎంటర్ అవ్వాలి. ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము. ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. ఎలా వెళ్ళాలి ఏంటి ఇవన్నీ కూడా మాకు తెలియదు. మా మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అయింది కానీ ఇప్పటి వరకు నేను ఏలూరులో ఈ ప్లేస్ ఉందని చూడలేదు, ఇప్పటి వరకు వెళ్ళలేదు. మా హస్బెండ్ అయితే పుట్టి పెరిగింది ఏలూరులో. సో మా హస్బెండ్ కూడా ఈ ప్లేస్ ఉందని తెలియదంట. ఎలా అయితే ఈ ప్లేస్ బాగుంటుందో లేదో తెలియకుండానే ఇక్కడికైతే వచ్చాము. ఇలా లోపలికి రాగానే ఆ ఎవరైతే ఈ హోలీ ల్యాండ్ ని స్థాపించారో ఆ వ్యక్తి డీటెయిల్స్ అన్ని కూడా ఈ యొక్క చిన్న గదిలో ఇలా డిజైన్ చేయించబడ్డాయి. సో అది షూట్ చేసి బయటకు వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇప్పుడు మెట్లు ఎక్కుతున్నామండి. ఇలా రౌండ్ షేప్ లో ఉంది కదా, లెఫ్ట్ సైడ్ నుంచి ఉన్న మెట్లు ఇలా పైకి ఎక్కిన తర్వాత ఒకసారి వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి. ఇంకా అక్కడి నుంచి కిందకి దిగడానికి ఇలా మెట్లు ఉంటాయి. హోలీ ల్యాండ్ అంటే ఏముంటది ఏముంటది అనుకుని నిజంగా తెలియదండి. నార్మల్ వెళ్దాము ఏముంటదో చూద్దాం అనుకుని వెళ్ళాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఉంటారు కదా, ఆయనకు సంబంధించి ఆయన ఎలా పుట్టారు, పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు ఆయన జీవితంలో జరిగినటువంటి కొన్ని కొన్ని విషయాలను ఇక్కడైతే ఆ పొందుపరిచారు. ఇదేంటంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తండ్రి ఇల్లు ఆనాటి కాలంలో ఇలా ఉండేదని చెప్పేసి ఇలా చేశారు. ఆ తర్వాత ఇంక ఇలా ఫ్రంట్కి వస్తుంటే ఇక్కడ యారో మార్కులు కనిపిస్తున్నాయి కదా మీకు, చూడండి. రెండో దారి సెకండ్ వే దారి అని ఉంది, ఇటు నుంచి థర్డ్ అని ఉంది, చూసారు కదా. ఇక్కడ మీరు హోలీ ల్యాండ్ మొత్తం కనుక తిరగాలి, మొత్తం చూడాలి అనుకుంటే ఈ ఆరో మార్క్ ద్వారానే మీరు వెళ్ళాలండి. చూడండి ఇలా వన్ టూ త్రీ ఫోర్ అని ఉంటాయి. అలా మ్యాక్సిమం ఒక ఫార్టీ ఎన్నో ఉంటాయండి దారులు. అంటే క్రిస్టియన్స్ అనే వాళ్ళకి ఇవన్నీ అర్థమవుతాయి కానీ మిగిలిన వాళ్ళకి అర్థమవు కాబట్టి నేను ప్రతి చోట ఏమేమి ఉన్నాయి ఇవేం చెప్పట్లేదండి. లోపలికి ఎలా వెళ్ళాలి ఏంటి ఇవి మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. సో ఇంక ఇలా లోపలికైతే మేము వెళ్తున్నాము. ఇక్కడ చాలా ఉన్నాయి చూసారు కదా, ఇదేమో యాకోబు బావి అని. ఇంకెలా ఫ్రంట్కి వెళ్తే దారి ఫోర్ అని ఉంది చూసారు కదా. ఈ ఆరో మార్క్స్ ద్వారానే మనం వెళ్ళాలండి. నిజంగా చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ కొన్ని కొన్ని వాక్యాలు, దేవునికి సంబంధించిన వాక్యాలు ఇవన్నీ కూడా నోట్ చేసి ఇలా ఫ్రంట్ కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చాలా వరకు కూడా దేవునికి సంబంధించిన వాక్యాలు అవన్నీ కూడా నోట్ చేశారండి. ఇంక ఇలా ఫ్రంట్ కి వెళ్తే ఎక్కడికక్కడ పనులు చేసే వాళ్ళు కూడా, ఎందుకంటే హోలీ ల్యాండ్ అంటే దాదాపు ఒక రెండు ఎకరాల వరకు స్థలంలో ఇదంతా కూడా నిర్మించారు. రెండు ఎకరాల స్థలాన్ని మెయింటెనెన్స్ చేయడం అంటే కొద్దిగా కష్టమే కదండి. మొక్కలకి నీళ్లు పట్టే వాళ్ళు కొంతమంది, సిమెంట్ పని చేసే వాళ్ళు కొంతమంది, ఇలా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ అంటే మాక్సిమం లెవెన్ అయిపోయినట్టుంది, లెవెన్ థర్టీ అలా అయినట్టుంది. ఎందుకంటే సరదాగా బయలుదేరి రెస్టారెంట్కి ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం. రెస్టారెంట్ కంటే ముందు సరదాగా హోలీ ల్యాండ్ అంటున్నారు, ఏముంటది ఏంటో చూద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. మేము ఏమనుకున్నామంటే జస్ట్ పార్క్ లాగా తిరిగి వచ్చేయచ్చు కదా అనుకున్నాం. మేము తిరగడానికి మాక్సిమం గంటన్నర పట్టిందండి. మీకు యారో మార్క్స్ అన్ని చూపిస్తున్నాను చూడండి. మేము యారో మార్క్స్ చూసుకుంటూ వెళ్తేనే మేము చాలా సార్లు దారులు తప్పేసాము. అలాంటిది చదవడం రాని వాళ్ళు నార్మల్ పీపుల్స్ ఉంటారు కదంటే అర్థం చేసుకోకుండా వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు అయితే ఇదంతా తిరగడానికి నిజంగా చాలా కష్టపడతారు. ఇక్కడ ప్రతిదీ ఒక స్టాచ్యూ రూపంలో పెట్టి ఆ కింద ఇది దేనికి సంబంధించింది, దేనికి సంబంధించింది ప్రతిదీ కూడా అక్కడ పెట్టారు చూసారు కదా.
ఇలా
నేనైతే నాకు వీలైనంత వరకు ప్రతిదీ కూడా నేను షూట్ చేశానండి. మీకు కనిపిస్తున్నాయి కదా యారో మార్క్స్, దాని ప్రకారమే మనం వెళ్ళాలి. మనం టికెట్స్ తీసుకునేటప్పుడే వాళ్ళు చెప్తారు ఇక్కడ యారో మార్క్స్ ఉంటాయమ్మా, దాని ప్రకారం వెళ్ళండి అని. మనం అనుకుంటాం యారో మార్క్స్ ఉండడం ఏంటి, చాలా ఈజీ వెళ్ళడం అని అనుకుంటాం, కానీ లోపలికి వెళ్ళాక తెలుస్తుంది యారో మార్క్స్ బట్టి మనం వెళ్ళాలి అని. కానీ ఇది ఆ ఎప్పుడు స్టార్ట్ చేశారు ఏంటి ఇవన్నీ నాకు తెలియదు, కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆ థాట్ కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలండి. అంటే కొన్ని కొన్ని ఆ చెప్పడం కంటే చూపిస్తేనే మనుషులు ఎక్కువ అట్రాక్ట్ అవుతారు కదా, అలా చూపించడంలో వీళ్ళు నిజంగా చాలా సక్సెస్ అయ్యారని చెప్పాలి. చాలా అంటే చాలా డిఫరెంట్ గా చూపించారు. నేను ఇలా షూట్ చేస్తూ ఉంటుంటే మధ్యలో ఫోన్ కూడా వేడెక్కేసిదండి. అంటే మంచి ఎండగా ఉంది, నేను వేసవకాలం స్టార్ట్ అవుతుంది ఎండ వస్తుందిలే అనుకున్నంత ఇంత ఎక్కువగా వేడిగా ఉంటుంది నేను అసలు అనుకోలేదు. పైగా ఇది పార్క్ లాగానే కదా, వెళ్ళి వెంటనే వచ్చేయచ్చు అనుకున్నాం. కానీ మేమంతా వెతుక్కుని వెళ్ళేసరికి చాలా అంటే చాలా టైం పట్టేసిందండి. మీకు మాక్సిమం ప్రతిదీ ఆరో మార్క్స్ చూపిస్తున్నాను చూడండి. యారో మార్క్స్ చూపిస్తూ ప్రతిదీ కూడా షేర్ చేస్తాను. ఇది వాటర్ ఉండేది అనుకుంటా, బహుశా వాటర్ ఏం లేవండి. నిజంగా వాటరే కనుక ఫ్లో అవుతూ ఉంటే ఇంకెంత అందంగా ఉండేదో నాకు తెలియదు. కానీ నిజంగా అంటే మీకు వీడియోలో ఎలా అనిపిస్తుందో కానీ రియల్ గా మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఒకవేళ ఏదైనా ఫోటో షూట్ కి వెళ్ళాలన్నా ఆ క్రిస్టియన్ సంబంధించి కొంతమంది ఫొటోస్ దిగాలి, మనీ ఖర్చు చేయలేకపోతున్నా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లేస్కి వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా బాగుంది, మీకు చూస్తేనే అర్థమవుతుంది. నేను గౌరీపట్నం చూసాను, అలాగే అవుటుపల్లి, పెద్ద అవుటుపల్లి చిన్న అవుటుపల్లి ఏదో నాకు సంథింగ్ గుర్తులేదు, మన వీడియోస్ లో నేను పోస్ట్ చేశాను.
అవుట్
ఆ తర్వాత పేరుపాలెం వెళ్ళాను. ఈ త్రీ ప్లేసెస్ కి వెళ్ళాను, కానీ హోలీ ల్యాండ్ కూడా ఇలానే ఉంటది అనుకున్నాను, కానీ ఇది కొద్దిగా డిఫరెంట్ గా ఉందండి.
హో
మిగిలిన వాటితో పోల్చితే ఇది నిజంగా చాలా డిఫరెంట్ గా ఉంది. ఒక రెండు ఎకరాల స్థలంలో ఆ యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన దగ్గర నుండి మిగిలిన విషయాలన్నీ కూడా కళ్ళకు కట్టినట్లు భలే చూపించారు. అసలు ఆ థాట్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదండి ఇది, రెండు వేల నాలుగు ఎప్పుడు అన్నారు అంటే మేము ఇవన్నీ షూట్ చేస్తా వెళ్తుంటే అక్కడ ఒక ఆవిడ కనిపించారు, సిస్టర్స్ ఉంటారు కదా, ఆవిడతో మాట్లాడితే చెప్పారు, ఏంటి సిస్టర్ ఇది ఇంత బాగా చేశారు, మేము ఏలూరులోనే ఉన్నాము, మాకు అసలు తెలీదు అంటే, పబ్లిసిటీ చేసే అంత ఏం లేదండి, మేమేం పబ్లిసిటీ చేయము, పబ్లిసిటీ చేసేలాగా ఉంటే ఇది ఏలూరులో ఒక నెంబర్ వన్ పార్క్ లేకపోతే నెంబర్ వన్ టూరిస్ట్ ప్లేస్ లాగా అవుదును అని చెప్పేసి చాలా మాటలు మాట్లాడారు.
టే టూరిస్ట్
ఎందుకంటే ఆ ఒక రెండు వేల నాలుగులోను రెండు వేల రెండులోను ఫారెన్ నుంచి ఒక ఆయన వచ్చి ఈ స్థలాన్ని కొని ఇక్కడ ఇలా డిజైన్ చేయాలని చెప్పారంట. ఆయన చనిపోయి మాక్సిమం ఎన్ని సంవత్సరాలు అయిందని చెప్పారు. అంటే నేను మీకు చర్చి లోపలికి వెళ్ళి చూపించాను కదా, ఆయనే ఫారినర్. సో ఇంకా ఆయన వచ్చి ఇలా అన్ని చేశారంట. ఫాదర్ ఆయన ఫారినర్ నుంచి వచ్చినటువంటి ఫాదర్, ఆయన ఇలా చేశారంట. ఇంకా ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మేము చాలా అడిగాం, ప్లేస్ చాలా బాగుందండి, మరి మీరు క్రిస్టియన్స్ కదా మనీ ఎందుకు తీసుకుంటున్నారు అని అడిగాం.
ఈ
నార్మల్గా ఫ్రీగా అంటే కొద్దిగా రెక్లెస్గా ఉంటారు కదమ్మా, అందుకని థర్టీ రూపీస్ అనేది ఎంట్రీ ఫీజు కింద పెట్టాము, లేకపోతే మాకైతే ఫీజు తీసుకోవాలని కూడా ఆశ లేదని చెప్పేసి అన్నారు. ఇంకా అలా మాట్లాడితే నేను అన్నాను, ఏంటి నైట్ టైం పెడితే బాగుంటది కదా, ఎందుకంటే డే టైం కంటే నైట్ టైం లైటింగ్ కి ఇదంతా చాలా కలర్ఫుల్ గా ఉంటదని అంటే, ఇది వరకు నైట్ టైం పెట్టేవాళ్ళు మమ్మ, కానీ లవర్స్ వాళ్ళందరూ వచ్చి ఆ ఇది పవిత్రమైన స్థలం కదా, కొద్దిగా ఇబ్బంది పెడుతున్నట్లు ఆ బిహేవియర్ అది ఉండేది ఎందుకు అని చెప్పేసి ఇంకా మేము టైం తీసేసి ఓన్లీ డే టైం మాత్రమే పెట్టాము, మీకు ఎవరైనా తెలిస్తే వాళ్ళందరికీ కూడా ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పారు.
నైట్
ఇంకా అలా మాట్లాడి ఇలా ఫ్రంట్ కి అయితే వచ్చేసాము. ఇది కూడా ఒక చర్చ్ లోపల ఉంటది. ఇందులో ఏంటంటే ఇందాక ఒక ఫోటో చూపించాను కదా, ఆయన సమాధి ఇందులో ఉంటది. ఒకవేళ ఎవరైనా ప్రేయర్ చేసుకోవాలనుకుంటే లోపలికి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటున్నారు. నార్మల్ గా ఇక్కడ ప్రేయర్లు జరుగుతాయి ఏంటి ఇవన్నీ నాకైతే తెలీదు. మాక్సిమం ఏదైతే షూట్ చేయగలదో అదంతా నేనైతే షూట్ చేశాను. ఇక్కడ సమాధి అవన్నీ ఆ కనిపిస్తున్నాయి కదా, ఇంకా చూసేసిన తర్వాత ఇంకా మేము బ్యాక్ సైడ్ కి అయితే వచ్చేస్తున్నాం. చర్చ్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాం కదా, నార్మల్ గా అనుకున్నాము చర్చ్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే ఏముంటదని, కానీ ఇంకొక రూట్ వెళ్ళాల్సింది ఇటేనండి. నిజంగా ఆ ఇది ఇటు నుంచి ఇటు వెళ్ళాలి, ఇటు నుంచి ఇటు వెళ్ళాలని యారో మార్క్స్ అయితే భలే వేశారు. అంటే ఈ టైంలో ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఒక థాట్ రావడం, మంచిగా చేయడం అనేది అది ఓకే. ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్ అనేది కొద్దిగా స్పీడ్గా ఉంది, తెలివితేటలు ముందుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.
తెలి
అయితే ఒక ట్వంటీ లేదంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇంత బాగా డిజైన్ చేశారంటే నిజంగా భలే అనిపిస్తుంది నాకైతే. కావాలంటే మీరు వెళ్ళండి. క్రిస్టియన్స్ అయినా క్రిస్టియన్స్ కాకపోయినా ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా దీంట్లోకి వెళ్తే నిజంగా మీరు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే డిజైన్ చేసిన విధానం అయితే చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఒక చోటు నుండి ఇంకొక చోటుకి వెళ్ళడానికంటే ఇప్పుడు ఇక్కడ నెంబర్ వన్ అంటే ఒకటో ప్లేస్కి వెళ్ళడానికి దారి ఇదని ఆరో మార్క్ వేసింది కదా, పక్కనే పదిహేనో ప్లేస్కి వెళ్ళడానికి దారి అని ఉంటది. దీంట్లో నుంచి దాంట్లో కనుక వెళ్ళాము అంటే మిస్ అయిపోయినట్టే మనం. వన్ తర్వాత టూ, టూ తర్వాత త్రీ, త్రీ తర్వాత ఫోర్ అని నెంబర్స్ బేస్ చేసుకుని వెళ్తే పర్టికులర్గా ఒక ఆర్డర్లో అయితే వెళ్ళొచ్చు. మేము ఇలా వెళ్తుంటే కనీసం ఒక్కొక్క చోట ఒక్కొక్కరు ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. నిజంగా మెయింటెనెన్స్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలియదు, కానీ దీన్ని అంతటిని మెయింటెనెన్స్ చేయాలంటే మాత్రం ఎక్కువగానే ఖర్చు అవుతుంది. నార్మల్గా ఏలూరులో ఇప్పటి వరకు పార్కులు చూసాము, ఇంకా థియేటర్లు చూసాము, ఇంకా మెయిన్ కొద్దిగా ఇది ఇంపార్టెంట్ ప్లేస్ అనే ప్లేస్లు మ్యాక్సిమం కవర్ చేసేసాము. ఇది ఉంది అన్న విషయం అయితే ఇప్పటి వరకు మాకు తెలియదండి నిజంగా. కానీ నిజంగా వెళ్ళిన తర్వాత నాకైతే బాగా అనిపించింది. ఇంకా లోపలికి వెళ్తూ ప్రతిదీ షూట్ చేశాను. ఒక మైనస్ పాయింట్ ఏంటంటే మేము మధ్యాహ్నం వెళ్ళాము, అంటే మేము సరదాగా ఇంకా రెస్టారెంట్కి వెళ్ళొచ్చు అనుకున్నాం. సో అటు నుంచి ఇటు రావడం మిట్ట మధ్యాహ్నం షూట్ చేసాం మేము. అసలు ఇదంతా అయ్యేసరికి బాగా హెడేక్ వచ్చేసి వ్యాలంటైన్స్ డే ఏమో కానీ మా ప్రాణం మీదకి వచ్చింది అన్నట్టు అయిపోయింది. కానీ మ్యాక్సిమం ఏ టు జెడ్ ప్రతిదీ కూడా నేనైతే షూట్ చేశానండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి చోటికి ప్రతి ఒక్కరు వెళ్ళలేరు, కానీ చూడాలన్న ఆశ అయితే చాలా ఉంటది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఏలూరులోని హోలీ ల్యాండ్కి వెళ్ళాలనుకుంటున్నాం కానీ వెళ్ళలేకపోయామనే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా వీడియో చూడండి, మీరే వెళ్ళినటువంటి ఫీలింగ్ మీకు కలుగుతుంది. ఇంకా మేము అలా నడుచుకుంటూ ఫ్రంట్కి అయితే వచ్చేస్తున్నాము. అదృష్టం ఇంకొకటి ఏంటంటే పిల్లల్ని తీసుకురాకుండా వచ్చాము. నిజంగా పిల్లల్ని కనుక తీసుకుని వస్తే మేము షూట్ చేయడం ప్రక్కన పెడితే వాళ్ళని ఎత్తుకోవడానికి వాళ్ళని నడిపించలేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఎందుకంటే నడక ఎక్కువగా ఉంటది. సో తప్పనిసరిగా మీరు కావాలంటే ఒకసారి వెళ్ళండి. అడ్రస్ ఏంటి ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. తప్పనిసరిగా మీకు గనక ఫ్రీ టైంలో ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే తప్పనిసరిగా వెళ్ళండి. ఇంకా దీని అడ్రస్ వచ్చేసి ఆ పినకడిమి అంటండి. అంటే ఆ శనివారపుపేట ఉంది కదా, అక్కడి నుంచి ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే చర్చిన్ పినకడిమి అని ఉంటది. సో అక్కడేనండి ఇది. ఇంకొంచెం వివరంగా అడ్రస్ చెప్పాలి అంటే దుగ్గిరాల పినకడిమి, ఆంధ్రప్రదేశ్. దుగ్గిరాల నుంచి ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్ళాలి, అక్కడ పినకడిమి, అక్కడ మీకు రోడ్డు పక్కనే ఉంటది హోలీ ల్యాండ్ అని. రైట్ సైడ్ ఉంటది వెళ్తే. దుగ్గిరాల నుంచి ఇంకా ఫ్రంట్కి వెళ్తే రైట్ సైడ్ ఉంటది. తప్పనిసరిగా వెళ్ళండి. మాక్సిమం ఆ చాలా మందికి కూడా ఇదైతే నచ్చుతుంది. ఇంకా ఫైనల్ కి అయితే వచ్చేసాము. యేసుక్రీస్తు ప్రభువారు ఆ సిలువ మీద కొంత చోట నుంచి కొంత చోటకి సిలువనెత్తుకుని నడిచారు. ఆ అదంతా కూడా ఈ రకంగా డిజైన్ చేశారండి. మాక్సిమం నిజంగా ఇంకా ప్లేస్ ఉంటే ప్రతిదీ కూడా స్టాచ్యూ రూపంలో బాగా పెడుదురు. ఇక్కడ స్థలం లేక మరి ఏంటో కొన్ని కొన్ని మీకు చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న ఫోటోల రూపంలో అక్కడ పక్కనే పెట్టేశారు. ఇంకెలా ఫ్రంట్ కి అయితే వచ్చేసాం మేము. ఇంకెలా ఫ్రంట్ కి వెళ్తే ఇంకా పైకి వెళ్తే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేశారు. అంటే నేను ఇప్పటి వరకు ప్లేసులు చూసాను కానీ ఏదో ఫొటోస్ ఉన్నాయి అన్న పేరుకే ఉన్నాయి తప్ప ప్రతిదాన్ని ఇంత బాగా ఎప్పుడైతే డిజైన్ చేయలేదు. నా వరకు నాకు పర్సనల్ గా చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా కావాలంటే తప్పనిసరిగా వెళ్ళండి. ఇంకా కావాలంటే ప్రేయర్ చేసుకునే వాళ్ళు ప్రేయర్ చేసుకుంటున్నారు.
డి
ఇక్కడ ఒక్కొక్క రోజున అన్నదాన కార్యక్రమం జరుగుతుందంట. ఇవన్నీ కూడా మీతో షేర్ చేశాను. ఫస్ట్ నుంచి చివరి వరకు చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. చూసారు కదా, మీకు ప్రతిదీ కళ్ళకు కట్టినట్టు కనిపించాలని మాక్సిమం నాకు వీలైనంత వరకు నేనైతే షూట్ చేశాను. కానీ చూడడానికి అనిపిస్తది, నేను పైకి ఎక్కాను కదా స్టార్టింగ్ ఎంట్రన్స్ లో, అది ఎక్కేటప్పుడు అనుకున్నాను ఏంటి ఎంత తక్కువగా ఉందో హోలీ ల్యాండ్ అంటే ఇదేనేమో జస్ట్. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల మేరీమాతకు సంబంధించి ఫోటో ఉండి జస్ట్ ఒక బిల్డింగ్ మాత్రమే ఉంటది కదా, అలానే ఎక్స్పెక్ట్ చేసి ఇక్కడికి వచ్చామండి.
జస్ట్
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగుంది.
ఎక్స్
మాక్సిమం ప్రతిదీ కూడా షూట్ చేసి ఇంకా కిందకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ ఎక్కడికక్కడ సిమెంట్ పనులు చేస్తూనే ఉంటున్నారు. ఎందుకంటే మాక్సిమం ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇవన్నీ చేశారు కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్న పగుళ్ళని వచ్చేసినాయి, అవన్నీ క్లియర్ చేస్తున్నారు. మీకు చెప్పాను కదా ఒక సిస్టర్ మాట్లాడారని, ఈవిడేనండి ఆ సిస్టర్. అదంతా షూట్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు. ఇంకా మాట్లాడేసిన తర్వాత ఫైనల్ గా బయటకైతే వచ్చేస్తున్నాం.
ఫైనల్
ఇక్కడ వే ఫార్టీ వన్ దారి అని ఉంది కదా, ఇంకా ఇలా ఫ్రంట్కి వచ్చేస్తే ఇక్కడ ఇంకొక దారి ఉంది. ఇదే ఫైనల్ దారి అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత గేట్ క్లోజ్ చేసి ఉంది చూసారు కదా, యారో మార్క్ రిటర్న్ ఉంది. అంటే అటు లోపలికి వెళ్ళిన తర్వాత ఇటు రిటర్న్ వచ్చేస్తే ఇటు నుంచి మనం ఎగ్జిట్ అయిపోవాలని ఇక్కడ యారో మార్క్ పెట్టారు. ఇక్కడ నుంచి రిటర్న్ అయితే వెళ్ళిపోవచ్చు మనం. ఇంకెలా ఇక్కడ నుంచి బయటకి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ వరకు ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి ఇంకొంచెం డిఫరెంట్, ఇక్కడ వరకు ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి ఇంకొంచెం డిఫరెంట్ గా ఉంది చూడండి. ఇదంతా బ్లూ కలర్ అంటే sky blue colour flower design వేసి చాలా బాగా డిజైన్ చేశారండి. నిజంగా ఆ ఐడియా అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. పర్సనల్ గా చెప్తున్నాను, నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది.
నాకు
ఇది క్రిస్టియన్సా, హిందూసా, గుళ్ళ పూజ ఇవన్నీ కాదు, ఆ థాట్ నాకు బాగా నచ్చింది. సో మీరు కావాలంటే ఒక చక్కని ప్లేస్ కి వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటే, ఎంజాయ్ అంటే ఏం కాదు, జస్ట్ అవన్నీ తిరగాలనుకుంటే I hope ఈ ప్లేస్ మీకు చాలా నచ్చుతుంది. ఇంకా అన్ని షూట్ చేసేసామండి, బయటకైతే వచ్చేస్తున్నాం. ఎంట్రన్స్ ఏమో ఆ మెట్ల మీద నుంచి వెళ్ళాం కదా, అటు నుంచి పైకి ఎక్కితే ఎగ్జిట్ ఇటు నుంచి రావాలి. ఫైనల్ గా holy land A to Z process అయితే కంప్లీట్ అయిపోయింది. ఏలూరులో హోలీ ల్యాండ్ ప్లేస్కి అయితే ఈరోజు వెళ్ళాము. వ్యాలంటైన్స్ డేకి మా హస్బెండ్ ఎక్కడికి తీసుకెళ్తారంటే ఇలా హోలీ ల్యాండ్ తీసుకొచ్చి ఇదంతా చూపించారు. ఏదేమైనప్పుడు ఒక కొత్త ప్లేస్ చూసాను అనే ఫీలింగ్ మాత్రం నాకు మంచిగా కలిగింది. ఫైనల్ గా రిటర్న్ అయితే అయిపోతున్నాము. చూసారు కదండి, ఈ వీడియో వచ్చేసి holy land A to Z ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేశాను. ఏలూరులో హోలీ ల్యాండ్ ఎలా అనిపించింది మీకు? ఇంటి నుండి ఎగ్జిట్ వరకు ప్రతి విషయాన్ని వీడియోలో మీద షేర్ చేశాను.
సో.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలంటే తప్పనిసరిగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video. Bye friends.